ఎవరో ఎవరో విరిగి నలిగిన మనస్సుతో ప్రభువుని వేడుకుంటున్నట్టున్నారు. దాటి వెళ్ళని మహనీయుడు, దాటి వెళ్ళని మహనీయుడు, దాటి వెళ్ళని మహనీయుడు. పిలవండి యేసయ్యా, యేసయ్యా, మీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే నన్ను దాటి వెళ్ళొద్దు నాయన. రేపు రాత్రి ఈ సభలు లేవు ప్రభువా, ఈ రాత్రితో ముగించేస్తున్నారు. ఇక రేపు పగలు, రేపు రాత్రి లేదు ప్రభువా. పిలవండి ప్రభువుని అందరూ ఒక్కసారి, ఒక్కసారిగా అందరు పిలవండి యేసయ్యా, పిలవండి యేసయ్యా, పిలవండి యేసయ్యా, ప్రేమగా పిలవండి యేసయ్యా, గుండె ఎదలోతుల్లో నుంచి పిలవండి యేసయ్యా, యేసయ్యా. దాటి వెళ్ళొద్దు నాయనా, నాయనా, స్వామి, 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 దాటి వెళ్ళొద్దు నాయన, దాటి వెళ్ళొద్దు నాయనా.
యేసయ్యా,
అందరు అడుగుతారు, అందరు అడుగుతారు, అందరు అడుగుతారు, గుడారాల పండుగలనే ఉత్సవానికి వెళ్ళావు కదా, ఏం పొందుకున్నావు అక్కడ, ఏం బావుకున్నావు అక్కడ, ఏం సంపాదించుకున్నావు అక్కడ అని అందరు అడుగుతారయ్యా.
కటాక్షాన్ని రానివ్వండి.
ఏదన్నా ఒక ఆశీర్వాదం ఇచ్చి పంపించు ప్రభు నన్ను ఇక్కడి నుంచి. కేడెముతో కప్పినట్లుగా మీ దయతో నన్ను కప్పండి నాయన. మీకు నేను సాక్షిగా జీవిస్తాను ప్రభు. ఈ దయాక్షేత్రానికి మీరు వచ్చారు గనక ఒట్టి చేతులతో నా ప్రభు మిమ్మల్ని పంపించడు. అందరూ రెండు చేతులు ఒక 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 భిక్షగాడు గనక భిక్షం అడిగినట్లుగా రెండు చేతులు జోడించి ప్రభువుని అడగండి. రెండు చేతులు భిక్షం అడుక్కునేవాడు అడుగుతాడు, మన తండ్రే కదా, అడగండి, అడగండి. జనమా, జనమా, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. ప్రభు వేదిక దిగేశారు, ప్రభు వేదిక దిగేశారు. దాటి వెళ్ళిపోతున్నాడు మిమ్మల్ని, దాటి వెళ్ళిపోతున్నాడు ప్రభు. వదిలిపెట్టద్దు, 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 వదిలిపెట్టద్దు. ప్రాధేయపడు, ప్రాధేయపడు. విరిగి నలిగిన మనసుతో, విరిగి నలిగిన మనసుతో యేసయ్యా, యేసయ్యా.